వేరే మనం రేపటి నుంచి ఫుల్ ఆడుకుందాం, ఓకేనా? రేపటి నుంచి summer holidays ఆడుకుందామా కదా? టుమారో ఆన్వర్డ్స్ చేద్దామా? వేరే మనం చేద్దామా? ఫుల్ చేద్దామా? Yo. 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 Again. Yo. Yo. Again. Oh. Yo. Yo. Yo.
అవునా? బ్యాగ్ ఎక్కడ ఉండాలిరా?
టేబుల్ పైన అమ్మ,
షూస్ ఎక్కడ ఉండాలి?
బయట ర్యాక్,
మరి ఎక్కడున్నాయి?
బ్యాగ్ బయట. అమ్మ నేను చెల్లి క్రికెట్ ఆడుకోనికి వెళ్తున్నాం. అమ్మ వెళ్దామా?
ఓకే అమ్మా.
దా వెళ్దాం, దా వెళ్దామా పైకి. ఇంట్లోకి రా, ఇంట్లోకి రా, ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్దాం. మా కాలు కాలుతున్నామా?
ఎండగా ఉందని చెప్పేసి నేను వద్దని చెప్పిన. మన నాకు నీకు గొడవ అయింది. ఎందుకు గుర్తు చేసుకో. ఎండగా ఉంది బెటా వద్దు అని నేను చెప్తే బలవంతం పైన ఇంట్లో ఉన్నావు. ఇప్పుడు ఎండగా ఉన్నప్పుడే మళ్ళీ అడిగిను, సరే అని అందుకే వెళ్ళమని చెప్పిన. అప్పుడు ఏమైంది నీకు తెలుస్తుంది. ఏమైతుంది నాన్న బయట?
ఎండ కొడుతుంది.
అంతే మళ్ళా. అప్పుడే
అట్లుంటది మా అమ్మతో తగ్గదలే.
ఏమైందిరా? ఎందుకు అలిగింది చెల్లమ్మ?
కొక్కమిలని పెట్టాలంట, నేనేమో సాంగ్స్ పెడతామంటున్నా.
తల్లి ఏమైంది బేటా? ఎవరు పెట్టట్లేదు? కన్నా చెప్పాడు అన్నయ్య చెప్పు.
నో, నేను సాంగ్స్ పెడతా, సాంగ్సే పెడతా నేను. కుక్క మిలన్ పెట్టే సాంగ్సే పెడతా, సాంగ్సే పెడతా. అమ్మ కరెంట్ పోయింది, వేద కరెంట్.
బాగైంది ఇద్దరి మధ్యలో.
అమ్మ మేము ఆడుకోనికే పోతున్నాం, మీరు వెళ్దామా?
ఓకే
అమ్మా అమ్మ వర్షం వస్తుందమ్మా.
సరే, మనం ఆడుకుందామా ఇంట్లో? ఓకే, క్యారమ్స్ ఆడుకుందామా?
చలో వన్ మినిట్. ఓ
ఓ ఓకే ఉండమ్మా, అలానా?
ఓ నన్ను అమ్మ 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 నన్ను కొడితే ఫైన్ వస్తుంది.
సరే, thank you so much అండి.
మీరు చూసినండి.
అమ్మో వీడియో చూసినందుకంట thank you so much అండి. ఈ వీడియో చూసినందుకు. మా చిన్ని ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము.
Vedhakshari.
అల్లరి పిల్ల. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఇంకా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you so much అండి.
Bye sir.
Bye.